హాయ్, హలో, నమస్తే, welcome to our channel. కోడిగుడ్డు ఉల్లిగడ్డ ఈ రెండు కాంబినేషన్లో కూర వండితే అదిరిపోద్ది. నిజంగా వేడివేడి అన్నంలో ఈ కూరను కలుపుకొని తింటే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎర్రగా మనకు ఎల్లిపాయ కారం కానీ ఇటువంటివి కానీ నిజంగా కారం తినే వాళ్ళకు చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా ఉల్లిగడ్డను బాగా వేయించడం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంది.
ముందుగా మనం ఎగ్స్ను తీసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఎగ్స్ బాగా ఉడికిన తర్వాత వీటిని పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా అంటే అక్కడక్కడ అక్కడక్కడ ఎగ్స్కు ఘాట్లు పెట్టేసుకోవాలి. ఒక ఏడెనిమిది ఘాట్ల వరకు, ఐదారు ఘాట్ల వరకు ఇట్లా పెట్టేసుకోవాలి అక్కడక్కడ. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బాగా పడుతుంది అన్నట్టు దీనికి, అంటే దాని మసాలాలు కానీ ఇంకేమైనా కానీ అన్నీ బాగా పడతాయి. ఇప్పుడు మరొక దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని అన్నిటినీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, పైన కొద్దిగా బ్రౌన్ రంగు వచ్చే వరకు ఇలా ఎగ్స్ను ఫ్రై చేయాలి ఆయిల్లో. ఐదు ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి ఐదు ఉల్లిగడ్డలు, పెద్ద ఉల్లిగడ్డలు ఇలా సన్నగా కోసి పెట్టుకోవాలి. అలాగే రెండు పొడవు మిరపకాయలను మధ్యలోకు చీరి పెట్టుకోవాలి. ఒక ఎల్లిగడ్డను ఇలా దంచేసుకోవాలి, ఇట్లా గరక గరకగా. ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి మనం ఈ సైజుతోని ఒక ఐదు చిన్నవి పోసేసిన నూనె ఫ్రైకి చాలా అవసరం ఉంటుంది కాబట్టి ముందుగా ఎల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా బ్రౌన్ రంగు వచ్చేసరికి ఎల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇలా బ్రౌన్ రంగులోకి వచ్చినాక మనం కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలను మొత్తం వేసుకొని అవి దాదాపు అంతా అయిపోయి బ్రౌన్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఎలా అంటే మనకు బిర్యానీ రైస్ మీద వేస్తారు చూసారా, అంతగా ఇంచుమించు అంతగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది, అందుకోసం మనం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం. ఇలా కారానికి తగ్గట్టుగా ఉల్లిగడ్డలకు తగ్గట్టుగా ఆయిల్ పోసుకున్నాం. ఇవి ఒక మూడు నాలుగు నిమిషాలు పడుతుంది. కొద్దిగా అయిన తర్వాత, అంటే కొద్దిగా వేగిన తర్వాత మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు తర్వాత వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకుంటే ఇవి తొందరగా వేగిపోతాయి. ఉల్లిగడ్డలు తొందరగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. చూశారు కదా, మొత్తం బ్రౌన్ రంగులోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇందులోనే మనం ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని చెంచాల కారం, ఇంకెక్కువ తినాలనుకునేవారు అంటే ఘాటుగా తినాలనుకునేవారు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూసారా, ఐదు ఎగ్స్లకు ఐదు చెంచాల కారం వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ చిన్నగా చేసుకొని ఇది వేసుకోవాలి, లేకుంటే మనకు అంత కారం కారం వాసన వస్తుంది. ఇందులోనే ఇంతకుముందు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, మరి కొంచెం సాల్ట్ వేసుకున్నాం. తర్వాత టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కారం కారంగా రెడ్డిష్లో చూడడానికి అయితే చాలా ఇట్లా యమ్మీ యమ్మీగా మనకు కారం కారంగా ఘాటు ఘాటు కనిపిస్తుంది. ఇందులోనే కొద్దిగా మసాలా పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మీకు మామూలు కాకుండా చికెన్ మసాలా పౌడర్ దొరుకుతుంది కదా, అది వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోనే ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ను ఇందులో వేసేసుకొని కొద్దిగా కలపాలి సన్నని మంట మీద ఇవన్నిటిని కూడా. ఇలా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో రంధ్రాలు చేసి ఎగ్స్కు, ఇప్పుడు ఇందులో వేసి అంటే దానికి బాగా పట్టుకుంటుంది అన్నట్టు ఎగ్స్కు. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా అంటే ఘాటు ఘాటుగా కారం కారంగా అన్నట్టు. నిజంగా కారం ఇష్టపడే వాళ్ళు, నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రకంగా వండుకుంటే. గుడ్డుతోని ఆమ్లెట్ ఎన్నో రకాలు చేసుకోవచ్చు అసలు గుడ్డుతోని. ఈ రకంగా కూడా చూడండి ఒకసారి, నిజంగా చాలా అంటే చాలా నచ్చుతారు. ఇలా వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే ఉంటుంది అసలు. ఎటువంటి బిర్యానీలు కూడా ఇంత టేస్ట్ లేదా అన్నట్టు అనిపిస్తుంది. ఇందులో పసుపు వేయడం మర్చిపోయినాం కదా, కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి కలబెడదాం అటు. లాస్ట్కు కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. ఒకసారి కలబెట్టండి, కాకపోతే మంచిగా మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. మొత్తానికి మన ఎగ్ ఫ్రై, ఉల్లిగడ్డలు ఎగ్ ఫ్రై కర్రీ రెడీ. మన కర్రీని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
వేడి వేడి ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూరతోని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్టే వేరు. ఎర్రగా మనకు ఎల్లిపాయ కారం కానీ ఇటువంటివి కానీ నిజంగా కారం తినే వాళ్ళకు చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎర్రగా? నిజంగా ఉల్లిగడ్డను బాగా వేయించడం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంది. నిజంగా మీరు ట్రై చేయండి. సింపుల్గా కోడిగుడ్డు ఉల్లిగడ్డతోని ఎంతో టేస్టీగా ఉండేటువంటి కర్రీ రెడీ అయిపోతుంది.